హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతల అంశం ఇటీవల కాలంలో ఎప్పుడు మనం చర్చలు కూడా చేయలేదు. శాంతి భద్రతల అంశానికి సంబంధించి గడిచిన దశాబ్ద కాలంలో తెలంగాణలో శాంతి భద్రతలకు సంబంధించిన అంశంపైన చర్చ లేదు. దశాబ్దం అంటే ఈవెన్ 11 ఏళ్ళుగా తీసుకోండి, రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన ఏడాది కాలంలో కావచ్చు, అంతకుముందు 10 ఏళ్ల బీఆర్ఎస్ సర్కార్ కావచ్చు, ఈ 11 ఏళ్లలో తెలంగాణలో శాంతి భద్రతలకు సంబంధించిన అంశంపైన పెద్దగా చర్చ లేదు. ఈవెన్ హైదరాబాద్ లాంటి నగరాలలో శాంతి భద్రతలు చాలా అద్భుతంగా ఉన్నాయి అంటూ కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలు కితాబులు ఇవ్వడం, అవార్డులు ఇవ్వడం, ర్యాంకులు ఇవ్వడం చూశాం చాలా సందర్భాల్లో. సో తెలంగాణ రాష్ట్రంలో గతంలో బీఆర్ఎస్ హయాంలో కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో కావచ్చు, రాజకీయ ప్రత్యర్థులపైన కేసులు పెడుతున్నారనో లేకపోతే హౌస్ అరెస్టులు చేస్తున్నారు, స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు, ఇటువంటి విమర్శలు ఉన్నాయి. కానీ పోలీసింగ్లో చాలా బెటర్గా తెలంగాణ రాష్ట్రం ఉంది లాంటి ఒక ఇంప్రెషన్ని దేశానికి ఇవ్వగలిగాం. దేశంలో తెలంగాణ పోలీస్కి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని తీసుకురాగలిగాం. హైదరాబాద్లో she teams కావచ్చు, ఎక్కడికక్కడ పోలీస్ భద్రత కావచ్చు, హైదరాబాద్లో శాంతి భద్రతలకు సంబంధించి ఎవరు ఎప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరం లేకుండా చేశాం. IT జోన్స్లో కావచ్చు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏరియాలో కావచ్చు, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్లో కావచ్చు. సో శాంతి భద్రతలకు సంబంధించిన చర్చ లేదు ఎక్కడ. సో హైదరాబాద్ ఎక్కువగా పెట్టుబడులను ఆకర్షించడానికి, ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి, కంపెనీలు పెట్టడానికి, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఐఏఎస్లు, ఐపీఎస్ లాంటి వాళ్ళు కూడా హైదరాబాద్లోనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి, తెలంగాణ రాష్ట్రంలో ఉండడానికి ఆసక్తి చూపించడానికి కారణం శాంతి భద్రతలు కూడా. మనం ఎక్కడికైనా టూరిస్ట్ ప్లేస్లకు వెళ్ళినా అక్కడ లా అండ్ ఆర్డర్ బాగుందా లేదా, సేఫ్గా ఉంటారా లేదా అని చూస్తాం. ఇంటర్నేషనల్ కంపెనీస్ ఎవరైనా వేరే చోట ఇన్వెస్ట్ చేయాలంటే అక్కడ లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి అని ప్రధానంగా చూస్తారు. ఆ తర్వాత ఎన్విరాన్మెంటు, వాతావరణ పరిస్థితులు ఇవి గమనిస్తూ ఉంటారు. సో హైదరాబాద్కి అటువంటి ఎకో సిస్టమ్ ఉంది. Same time law and order కూడా చాలా అద్భుతంగా మెయింటైన్ చేస్తూ వచ్చాము లాంటి ఒక ఇంప్రెషన్ ఇస్తూ వచ్చాం కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత. కానీ ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాలు చూస్తే కొంత ఆందోళన కలుగుతోంది. హైదరాబాద్లో ఏం జరుగుతోంది అనిపిస్తోంది. హైదరాబాద్లో తుపాకీతో కాల్చి మనుషులను చంపేస్తున్నారు. కిరాయి గూండాలు, సుఫారీ గ్యాంగులు హైదరాబాద్లో తిరుగుతున్నాయని నేను చెప్పడం కాదు, కనపడుతోంది. దిల్సుఖ్నగర్ ప్రాంతంలో సిపిఐ నాయకుడు చందు నాయక్ పైన దేశీ తుపాకులతో ఉదయం పూట అందరూ చూస్తుండగా కాల్పులు జరిపి ఆయన్ను చంపేశారు. గతంలో కూడా 1-2 అడపాదడపా ఎమోషనల్గా ఇన్సిడెంట్స్ జరిగితే జరిగి ఉండొచ్చు కాక, కానీ నేరుగా తుపాకులతో సుఫారీ గ్యాంగులు రంగంలోకి దిగి కాల్పులు జరపడం, చంపేయడం, హత్యలు చేయడం అనేది హైదరాబాద్కి చాలా కొత్తగా కనపడుతోంది. హైదరాబాద్ శివారు ప్రాంతమైన మెదక్ లాంటి ప్రాంతాలలో అనిల్ అనే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త హత్యకు గురయ్యాడు. ఆయన్ని కూడా కాల్చి చంపారు. ఆయన కూడా అర్ధరాత్రి కాదు, డే టైంలోనే ఆయన పైన కాల్పులు జరిపి ఆయన చంపేశారు. సో చాలా తక్కువ వారం రోజుల లోపే ఇద్దరు నాయకుల్ని, పొలిటికల్ పర్సనాలిటీస్ని అసాసినేట్ చేసే ప్రయత్నం కిరాయి మూకలు హైదరాబాద్ కేంద్రంగా చేయడం హైదరాబాద్ ఇమేజ్ని దెబ్బతీస్తోంది. హైదరాబాద్లో శాంతి భద్రతలు సరిగా ఉన్నాయా లేదా అని ఒక చర్చకు దారితీస్తోంది. ఇది తెలంగాణకు మంచిది కాదు, తెలంగాణ ప్రయోజనాలకు మంచిది కాదు, హైదరాబాద్కి ఖచ్చితంగా మంచిది కాదు. తెలంగాణ రాష్ట్రంలో గడిచిన ఏడాదిన్నర కాలంగా హోంశాఖని స్వయంగా ముఖ్యమంత్రి గారే నిర్వహిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ హోంశాఖ ముఖ్యమంత్రి దగ్గరే ఉంది. ఇటీవల ఎక్స్పాన్షన్ తర్వాత కూడా ముగ్గురిని కొత్తగా మంత్రివర్గంలో తీసుకుంటే వాళ్ళకు కూడా హోంశాఖనేమి ఇవ్వాల. హోంశాఖ చాలా ప్రయారిటీ అని ముఖ్యమంత్రి భావించారో, హోంశాఖ తన దగ్గరే ఉంటే లా అండ్ ఆర్డర్ ఇంకా పటిష్టంగా అమలు చేయగలుగుతున్నాను అనుకున్నారు, అవి ఆయన దగ్గరే పెట్టుకున్నారు. కానీ ఆ లా అండ్ ఆర్డర్ ప్రాపర్గా అమలవుతున్న పరిస్థితి మాత్రం కనపడట్లేదు. జరుగుతున్న ఇన్సిడెంట్స్ చూస్తే మనకు అది అర్థమవుతోంది. ఒకసారి ఇమేజ్ పోయిన తర్వాత, సిటీకి సంబంధించిన ఇమేజ్ పోయిన తర్వాత, ఒకసారి స్కేర్ క్రియేట్ అయిన తర్వాత హైదరాబాద్ పైన మళ్ళీ మనం అంత ఈజీగా దాన్ని తీసుకురాలేం. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ సెంటిమెంట్ని దెబ్బతీసింది ఈ ప్రభుత్వం. ఎవరికి ఎలాంటి అనుమానాలు ఉండాల్సిన అవసరం లేదు దానిపైన. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ కూడా దాన్ని అంగీకరిస్తున్నారు. హైదరాబాద్ మామూలుగానే ఇప్పుడు అంతా రియల్ ఎస్టేట్ బాగాలేదు. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోవడానికి, ఆ సెంటిమెంట్ని దెబ్బతీసేలా తెలంగాణ రాష్ట్ర సర్కార్ బిహేవ్ చేసింది. హైడ్రా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆ కారణాల వల్ల హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ పడిపోయింది, సెంటిమెంట్ డ్యామేజ్ అయింది. ఈ కారణంగా హైదరాబాద్కు సంబంధించిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు వలసలు పోతున్నారు. ఢిల్లీకి వెళ్తే వాళ్ళే కనపడుతున్నారు, బెంగళూరుకి వెళ్తే వాళ్ళే కనపడుతున్నారు, ఇతర రాష్ట్రాల్లోకి వెళ్ళి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇతర దేశాలకి, దుబాయ్లు, అమెరికాలు కూడా వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇక్కడ మేము ఉండలేం, చేయలేమని. గతంలో డిఎల్ఎఫ్ లాంటి కంపెనీలు, చాలా ఇంటర్నేషనల్ రియల్ ఎస్టేట్ కంపెనీలు కూడా హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో వెంచర్లు వేసి హైదరాబాద్లో వ్యాపారం చేసేవి. ఇప్పుడు హైదరాబాద్కు సంబంధించిన కంపెనీలు హైదరాబాద్ వదిలి బయటికి వెళ్ళిపోతున్నాయి. ఈ పరిస్థితికి కారణం ఎవరో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా తెలుసు. ఈ పరిస్థితికి కారణం ఎవరో తెలుసు. ఓ పక్క ఇక్కడున్న ఇన్వెస్టర్స్ని కారణాలు ఏమైనా కావచ్చు, వాళ్ళని ఇక్కడ నుంచి మనం బయటికి పోయేలా చేస్తున్నాం. సేమ్ టైం ఇక్కడ లా అండ్ ఆర్డర్ పైన కంట్రోల్ లేకుండా పోయాం. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకపోతే కొత్తగా కంపెనీలు రావడం, కొత్తగా ఇమేజ్ బిల్డ్ అవ్వడం విషయం పక్కన పెడితే ఉన్న ఇమేజ్ పోతుంది. దాన్ని మళ్ళీ ఇప్పట్లో తీసుకురాలేము. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ ఇమేజ్ని మళ్ళీ తీసుకురాలేం. ఇక్కడున్న కంపెనీలు కూడా లా అండ్ ఆర్డర్ పరిస్థితి చూసిన తర్వాత సెకండ్ థాట్కి వస్తే హైదరాబాద్ భవిష్యత్తుకి ప్రమాదం. ప్రభుత్వం ఆలోచన చేయాలి, హైదరాబాద్లో శాంతి భద్రతలపైన దృష్టి పెట్టాలి. ఇంకొక కీలకమైన అంశాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురాదలుచుకున్నా. హత్యకు గురైన ఇద్దరు వ్యక్తులు, ఇటీవల కాలంలో 2 రోజుల వ్యవధిలో హత్యకు గురైన ఇద్దరు వ్యక్తులు కూడా మీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు. మీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులు అంటే ఈ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న సిపిఐ నాయకుడు ఒక ఆయన, ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన దళిత నాయకుడు ఒక ఆయన.
మీ రూలింగ్లో ఉన్నారు, మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని అందరూ చూస్తుండగా తుపాకులతో కాల్చి చంపేసి దుండగులు పారిపోతే ఇప్పటివరకు మనం వాళ్ళ గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు, వాళ్ళు ఎవరో ట్రేస్ చేసిన పరిస్థితి లేదు, మళ్ళీ ఇటువంటి ఇన్సిడెంట్ జరగదు అని భరోసా ఇచ్చిన పరిస్థితి లేదు, అసలు వాళ్ళు ఎవరో తేల్చిన పరిస్థితి లేదు. మీ పార్టీ కార్యకర్తలకే మీ ప్రభుత్వంలో రక్షణ కల్పించలేకపోతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పటికే హైదరాబాద్లో కొంతమంది బాయిలు తయారయ్యారు, ముంబై తరహాలో కొంతమంది బాయిలు తయారయ్యారు. ఆ బాయిలు బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఫోన్లు ట్యాపింగ్లు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులను బెదిరించి భూములు గుంజుకుంటున్నారు. చాలా కాన్షియస్గా ఇన్ఫర్మేషన్తో చెప్తున్నాను నేను ఈ మాట. ఫోన్లు ట్యాపింగ్లు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులను బెదిరించి భూములు గుంజుకుంటున్నారు, సెటిల్మెంట్లు చేస్తున్నారు. ఆ బాయిల కారణంగానే హైదరాబాద్లో వ్యాపారస్తులు భయపడుతుంటే ఇప్పుడు గన్ బ్యాచ్ దిగింది. ఈ గన్ బ్యాచ్ అధికారంలో ఉన్న మీ పార్టీ నాయకుల్ని కాల్చేస్తోంది. మీ పార్టీ నాయకులు ప్రాణాలు కోల్పోతున్నారు. శాంతి భద్రతలు ఇదే పరిస్థితిలో వెళ్తే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కూడా, తెలంగాణ రాష్ట్రం కూడా అటువంటి సఫికేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యమంత్రి లా అండ్ ఆర్డర్ పైన రివ్యూ చేశారా లేదా, చేస్తున్నారా లేదా, ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నారా లేదా? ముఖ్యమంత్రి రివ్యూ చేయడం, ఇటువంటి ఏమైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ప్రభుత్వం చాలా ప్రోయాక్టివ్గా వాళ్ళని అరెస్ట్ చేసి పట్టుకుని మరోసారి ఇటువంటి ఇన్సిడెంట్ జరగదు లాంటి ఒక భరోసా కల్పించే ప్రయత్నం, అటువంటి ఒక యాక్షన్, అటువంటి ఒక ఇంప్రెషన్ కనపడాలి కదా, కనిపించట్లా. ఒక పక్క ప్రైవేట్ బాయ్లు, మరో పక్క సుఫారీ గ్యాంగులు గన్తో హైదరాబాద్ నగరంలో తిరుగుతుంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. రాష్ట్ర ప్రభుత్వం మేల్కొనకపోతే, రాష్ట్ర ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోకపోతే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది, శాంతి భద్రతలు మరింత క్షీణించే ప్రమాదం ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రానికి ఏమాత్రం కూడా మంచిది కాదు. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుకి, తెలంగాణ ప్రజల భవిష్యత్తు కూడా ఏమాత్రం మంచిది కాదు.